గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు హృదయపూర్వక ద్వాదశి వందనములు తెలియజేస్తూ, మాంసపిండాన్ని మంత్రపిండంగా మార్చి మంత్రోపదేశం చేసినటువంటి గంగాధర స్వామి వారి పాదపద్మములకు ద్వాదశి వందనములు తెలియజేస్తూ, బోధాధికారిగా బోధాధికారి పత్రం ఇచ్చి అందరి మహనీయులకు పరిచయం చేసినటువంటి శ్రీ శ్రీ నిత్య ప్రబోధానంద వెంకటేశ్వర స్వామి వారి పాదపద్మములకి ప్రణమిల్లుతూ, శ్రీధర శివరామ దీక్షిత అఖిల భారత ప్రచార కమిటీ అధ్యక్షులు సోడిపల్లి రమణార్యులు గారికి, ఉపాధ్యక్షులు నాగరాజ స్వామి గారికి, సంపంగి లక్ష్మమ్మ గారికి, ఇంకా వేదికపై ఉన్న పెద్దలు అందరికీ అందరికీ కూడా హృదయపూర్వక సమస్త గురు సమూహమునకు హృదయపూర్వక ద్వాదశి వందనములు తెలియచేస్తూ, ఈనాటి కార్యక్రమం శ్రీ శాంతానంద స్వాముల వారు చాలా దిగ్విజయంగా శ్రీ శాంతమాంబ సమేత శ్రీ శాంతానంద స్వాముల వారి ప్రియ శిష్యులు శాంతానంద స్వాముల వారు, వారి శిష్య బృందం చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా మంది ఎంతమంది వచ్చారు అనేది కాదు, కానీ ఎంతమంది భ్రాంతి రహితమైనటువంటి వాళ్ళు విచ్చేసి ఉన్నారు, వచ్చిన వారికి భ్రాంతి రహితం అందించగలిగినటువంటి సమర్థులు ఉన్నటువంటి సభ ఇది. ఎవరికి ప్రాప్తమో వారే రాగలుగుతారు కానీ అందరికీ సాధ్యము కాదు కదా. పద్దెనిమిది అక్షోహిణులు ఉన్నటువంటి మహాభారతములో ఒక అర్జునులు, ఉద్ధవులు, రుక్మిణులకి మాత్రం దక్కినటువంటి బోధ కదా ఇది. మరి అందరికీ దక్కిందా? అందరికీ దక్కేదానికి అవకాశం లేదు. కాబట్టి వచ్చిన వాళ్ళు తరించడానికి వస్తూ ఉన్నారు. ఈ వచ్చిన వాళ్ళు మనకు మహాద్భాగ్యం. ఈనాటి కార్యక్రమంలో స్పీకర్లు రోడ్డు పక్కన అంతా కూడా కట్టారు. ఇది గొప్ప విషయం. ఇక్కడికి వచ్చిన వాళ్ళే వింటున్నారు అనడానికి లేదు. పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా సానుకూలమైనటువంటి ఈ బోధన అందించేటువంటి విధానాన్ని ఏర్పించారు శాంతానంద స్వామి వారి శిష్య బృందం. వారందరికీ హృదయపూర్వక ద్వాదశి వందనములు తెలియచేస్తూ, అభయానందుల స్వామి వారి యొక్క పర్యవేక్షణలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా నడుస్తూ ఉన్నది. మనకి ఈరోజు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామిని గురించి కూడా కొంత మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఆ విషయం కొంచెం నేను మాట్లాడతాను. ఎందుచేతంటే ఈరోజు గొప్ప ఒక నిర్మాణం జరిగింది ఇక్కడ. ఆయన మహనీయుడు, మానవాళిలో సమూలంగా మార్పు తెచ్చినటువంటి ఘనుడైన. ఆనాటి కాలంలో వైష్ణవులు, శైనులు, శాక్తికేయులు, జ్ఞానపదులు ఈ మాదిరిగా ఎన్నో మతముల వారు ఆ విధంగా మతములను ఏర్పరచుకొని మతములకు అనుగుణంగా వ్యవహరిస్తూ బజార్లేకి వ్యవహారాలకు వచ్చే నీది గొప్ప, నా మతం గొప్ప, నీ మతం గొప్ప అనే స్థాయిలో ఉన్న రోజుల్లో ఆయన బోధ చెప్పారు. ఎంత కష్టంగా ఉంటుందో మనం ఒకసారి గమనించవచ్చు. ఈరోజు మనకి శ్రీధర శివరామ దీక్షితుల వారు చక్కటి గ్రంథాన్నిచ్చి ఎక్కడికి పోయినా చెప్పుకోవడానికి మనకు ఒక కరపత్రం లాంటి మహత్ గ్రంథాన్ని ఇచ్చారు, మనకు సులభం చెప్పుకోవడానికి. మరి ఆయనకి బ్రహ్మం గారికి ఏ పత్రం ఉన్నది చెప్పుకోవడానికి? స్వతహాగా నిలబడ్డాడు, ఆయనే స్వతహాగా నిలబడ్డాడు. మానవుల్లో ఉన్నటువంటి ఈ మత కల్లోలాన్ని అంతా కూడా రూపుమాపాడు. దైవం అనేది ఎక్కడా లేదు అనే నాస్తికత్వంతో ఆయన మాట్లాడలేదు. మన వాళ్లకు తెలియకుండా ఆ విధంగా కూడా ప్రచారం చేశారు. అప్పుడు దేవుడు ఎక్కడా లేడు అంటే ఆయన ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఆ ఊరిలో ఒక పోలేరమ్మ జాతర జరుగుతూ ఉంటుంది, మనకందరికి తెలిసిన విషయం. ఆ గంగమ్మలో ఆ పోలేరమ్మ ఎక్కడా లేదు, అక్కడ పారేయండి అని ఆయన చెప్పలేదు. పోలేరమ్మ ఉన్నది, కానీ ఈ నోరు లేని ప్రాణులను బలివ్వడం సరికాదని మాత్రం చెప్పాడు ఆయన. ఈ నోరు లేనటువంటి ప్రాణులని బలివ్వమని చెప్పేసి ఆ పోలేరమ్మ అడగలేదయ్యా మిమ్మల్ని అంటే, వాళ్ళందరూ ఏం చెప్పారు, నువ్వేదో యాచకుడుగా వచ్చావు, ఆ యాచన తీసుకొని భోంచేసుకొని వెళ్ళిపోకుండా నీకు ఈ మాటలన్నీ ఏమిటి అని అక్కడ ఉన్నటువంటి తప్పు తన ఎందు పెట్టుకొని మాట్లాడేటువంటి పెద్దలని వాళ్ళకు కనువిప్పు చేయడానికి ఆ పోలేరమ్మను రప్పించాడు ఆయన. ఎక్కడి నుంచి రప్పించాడు పోలేరమ్మని? ఆ విగ్రహంలో నుంచే వచ్చాడు. అంటే దాని అర్థం ఏమిటి? అంతా కూడా ఉన్నది దైవమని నిరూపించాడే కానీ ఆయన నాస్తికత్వంతో ఎప్పుడు కూడా మాట్లాడలేదు. విగ్రహారాధన చేయొద్దండి అని చెప్పలేదు, మంత్రోచ్చారణ చేయొద్దండి అని చెప్పలేదు. ఆయన ఏం చెప్పాడంటే అనాగరికతని నిర్మూలన చేశాడు.
నాగరికతను పెంపొందించాడు. తనలో ఉన్న దైవాన్ని చూడమన్నాడు. మరి ఆ విధంగా పోలేరమ్మను విగ్రహంలో చూపెట్టి బయట విగ్రహాలకే పూజ చేసుకోమన్నాడా అంటే మళ్ళీ అట్లా చెప్పలేదు. చిల్లర రాళ్లకు మృక్కుతూనుంటే చిత్తము చెడునుర వరే వరే, నీలోనున్న నిర్మల జ్యోతిని చూచుతూనుంటే సరే సరే అని మళ్ళా ఇంకొక మెట్టెక్కి బోధ చేశాడు. చూడండి ఎంతటి మహనీయుడు ఆయన. నాస్తికత్వాన్ని బోధించలేదు, దేవుడు ఎక్కడా లేడు అని అనలేదు. అటనేసి విగ్రహారాధనతో పరిమితమై నీవెవరో తెలుసుకోకుండా ఆగిపోమని కూడా చెప్పలేదు. తనలోకి తాన్ని ప్రవేశింపటువంటి మార్గాన్ని చేసినటువంటి మహనీయుడు బ్రహ్మంగారు. ఆయనే లేకపోతే ఆ రోజు మత కల్లోలంగా ఎక్కువై ఉండేవాటివి, మూఢ విశ్వాసాలు ఇంకా ఎక్కువ పెరుగుండేవాటివి. ఈరోజు జంతుబలి అనాగరికత అంటూ ఉంటే కూడా రక్తం ఎల్లవలై పారేటువంటి కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి, మనం ఆపలేకుండా పోతూ ఉన్నాం. మరి ఆ మహనీయుడు ఆ రోజు ఎంత శ్రమపడి ఉండాలి. కాబట్టి ఆయన పూజనీయుడే, ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. మనది అచల సాంప్రదాయం కదా, వీరబ్రహ్మేంద్ర స్వామి పోటు ఎందుకనే అనుమానం మనకు లేసుకు కూడా రాకూడదు అని నా ఒపీనియన్ నేను చెప్తూ ఉన్నాను. సిద్ధాంతకర్తలకి నేను చెప్పడం లేదు. ఎందుచేత అంటే మానవాళిలో మార్పు తెచ్చినటువంటి వాడే మహనీయుడు. మానవాళిని సమూలంగా అనాగరికత నుండి నాగరికత వైపుకు నడిపించినటువంటి వాడే ఆచార్యుడు. మానవాళిని స్వధర్మం ఏమిటో తెలియచేసి స్వధర్మం వైపు నడిపించినటువంటి వాడే మనకు పూజనీయులు. ఈ అన్ని లక్షణములు కలిగినటువంటి వాడు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు. ఆయన యొక్క మందిరం ఇక్కడ నిర్మించడం లాభదాయకం. ఈ ఏరియా అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది కొద్ది రోజులకు, నేను చెప్తూ ఉన్నాను, ఇందులో అనుమానం లేదు. ఆయన పూజ చేసే వాళ్ళంతా కూడా మహాభాగ్యవంతులే అనేది నా యొక్క అభిప్రాయం. ఉదాహరణకి మా అమ్మ కూడా, మా గురువు గంగాధర స్వామి, వాళ్ళ గురువు గోపాలకృష్ణ స్వామి సికింద్రాబాద్, ఆయన దగ్గర మంత్రోపదేశం పొందింది. ఆయన దగ్గర మంత్రోపదేశం పొంది కూడా ఈ ఫోటోను పెట్టుకొని బ్రహ్మంగారి ఫోటోను పూజ చేసేది ఆమె. ఆమె యొక్క నమ్మకం ఏమంటే, ఈ శ్లోకం ఉంది కదా గురు బ్రహ్మ శ్లోకం, దాన్ని గురువు భక్తితో లక్ష సార్లు జపం చేస్తే ఆయనే వచ్చి దర్శనమిస్తాడని నమ్మకం ఆమెకి. మేము అప్పుడు నమ్మేవాళ్ళు కాదు. చివరి దశలో చెప్పింది, నాయన ఇంకొక అర్ధ గంట గంటకి వెళ్ళిపోతాను రా నేనటని. మా మన మా కూతుర్లు, మా భార్య, మరదాలు వాళ్ళంతా బెక బెక నవ్వారు. నాకు కూడా నవ్వు వచ్చింది కానీ నవ్వలేదు. మరి ఎందుకు ఇటు చెప్తాను, నిజం నమ్మాలమ్మా ఇది. ఖచ్చితంగా అరగంట అయింది. అరగంట తర్వాత వీళ్ళందరూ చూస్తూ ఉన్నారు. రే కొడుకు రారా కొద్దిగా నీళ్లు పోస్తూ నేను వదిలేస్తాను శరీరాన్ని అంటుంది ఆమె.
నిజమమ్మా ఇది, ఇదంతా బ్రహ్మంగారి మహిమ లేదా ఆమె నమ్మకం కావచ్చు. సరే, మా కోడలు వాళ్ళు చేసి మజ్జిగ పోతే తాగేసి రారా నువ్వు వచ్చి నా చెవులో మంత్రం చెప్తూ కొద్దిగా తీర్థాలు పోయి అంటుంది ఆమె. సరే వచ్చి ఒక గొక్క మజ్జిగ ఇచ్చినానమ్మా నేను, అంతే. అటు చూసింది, వదిలేసింది. ఎంతటి మహాత్భాగ్యం, అంతటి గొప్పవాడు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి. ఇందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఎందుకంటే అందరిలో ఉన్నది ఆయనే. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురువే నమః. అందరిలో ఉన్నటువంటి గురు స్వరూపాన్ని మేల్కొల్పగల చేసినటువంటి మహనీయుడు ఆయన. ఆయన ఈరోజు ఆయన గురించి మాట్లాడుకున్నాం. మరి దీనికి భిన్నంగా ఏమన్నా అచల మహాసభ ఉన్నదా? దీనికి భిన్నంగా ఏమన్నా అచలం ఉన్నదా? దీనితో సానుకూలంగా సమన్వయం చేసుకొని నడుస్తూ ఉన్నదంటే దీనికి ఒక కందార్థం చెప్పారు. మతముల వారలు తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే మితమేరు పరుచుకొని గతులను కలహింతురట్టి గతి నీకేమిటికి చపలత జందే స్థితి నీకేమిటికి ప్రతిలేని ఈ బట్ట బయలుండా జూచి సంతతము లేనెరుక లేదా నే నమ్ము మిక వారి గతి నీకేమిటికి చపలత జందే స్థితి నీకేమిటికి. చూడండి, దీనికి అనుసంధానం ఉందా లేదా? ఆయన ఏం చెప్పాడు బ్రహ్మం గారు? మతముల వారు ఏర్పించినటువంటి దాంతో మీరు కొట్లాడుకునే పని ఎందుకు చేస్తారు? మీలో ఉన్నటువంటి దైవాన్ని చూసుకోండి, మీ మార్గాన్ని మీరు తెలుసుకోండి అని చెప్తూ వచ్చాడు. మూల మూలభావం అనేది తాను లేడు అనే విషయం సిద్ధయ్యకి దగ్గర ఉన్నటువంటి శిష్యులకు చెప్పుండొచ్చు. అందించిన బోధంతా ధర్మమే, మర్మములు వాళ్ళ శిష్యులకు చెప్పుండొచ్చు. ఇక్కడ మనకు భాగవత కృష్ణదేశికులు ఏం చెప్పారు? మతముల వారలు తమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలచే మితమేరు పరుచుకున్నారు నాయన, వాళ్ళతో నువ్వు కలిసి నీ మతం గొప్ప, నా మతం గొప్ప, వాళ్ళు గొప్ప, వీళ్ళు గొప్ప అనే వాదాలు మీకొద్దు, కొట్లాట్లు మీకొద్దు అని చెప్పారు. అనుసంధానం చేసుకుంటే అంతా ఒకే విధానం. ప్రతిలేని ఈ బట్ట బయలుండ చూసి ఏ రూపము లేదు అని చెప్పాడు. అక్కడ ఏ రూపము లేదు, ఏ గుణము లేదు, ఏ మార్గము లేదు. ఈ పేర్లన్నీ కూడా మన వాళ్ళు కల్పించుకున్నటువంటివే, ఎరుకుతో వచ్చినటువంటి ఇవన్నీ కూడా. ఇది నమ్మవద్దు, కలహములు వద్దు, నిజము తెలుసుకో.
ప్రతిలేని ఈ బట్ట బయలుండ చూసి సంతతము లేనెరుక లేదని లమ్మము. నీ మనసులో దృఢ నిశ్చయపరుచుకో, ఈ ఎరుక లేదు అని నిశ్చయన చేశాడు మహనీయుడు. మనకు అచల సాంప్రదాయంకి వచ్చినప్పుడు మన మార్గాలు అన్నీ కూడా దొడ్డవే. శ్రీమత్ బృహద్వాసిష్ట, ఇంతకంటే గొప్పది పెద్దది ఇంక ఎక్కడా కూడా లేదు, ఇంతకంటే గొప్పది ఇంకెక్కడా కూడా లేదు. అటువంటి మార్గం, ఈ మార్గములో మనం ఉండి ఇతరమైనట్లన్నీ నిందించడం, దేవతారాధనను నిందించడం, ఆ దేవుడు సరికాదు ఈ దేవుడు సరికాదు అనడం, ఇవన్నీ సరికాదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.